కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభాభివందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే యూట్యూబ్ ఆన్లైన్ గాస్పల్ వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి యేసు పేరట శుభాభివందనాలు. ఆ ప్రియులారా, ఈరోజు ఒక శ్రేష్టమైన సత్యాన్ని మీతో పంచుకుంటున్నా. అదేంటంటే, మనిషి బ్రతకాలంటే ఆశ ఉంటుంది. చదువుకున్న పిల్లవాడికి ఉద్యోగం అనేది ఒక ఆశ, తను బ్రతకడానికి ప్రేరణగా, ఇంధనంగా పనిచేస్తుంది. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నవాడు ఇంకాస్త కష్టపడితే ప్రమోషన్ వస్తుంది, దాన్ని బట్టి శాలరీ ఇంక్రీజ్ అవుతుంది అని ఆశ ఉంటుంది. సో ప్రతి విషయంలో మనిషి బ్రతకడానికి అది శారీరకంగా అయినా, మానసికంగా అయినా, ఆత్మీయంగా అయినా కొన్ని ఆశలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. వాటిని బట్టి బ్రతుకుతుంటాడు. అందుకని మనిషి ఆశాజీవి అంటారు. ఆశ మనిషిని బ్రతికిస్తుంటుంది, నడిపిస్తుంటుంది. అయితే మన జీవితాల్లో ఏర్పడిన కొన్ని సంఘటనలు బట్టి, పరిస్థితులను బట్టి కొందరికి వాళ్ళ జీవితం మీద ఆశ పోతుంది, ప్రాణం మీద ఆశ పోతుంది, విడిచిపెట్టేస్తారు. బ్రతుకుతుంటారు కానీ ఎలాంటి ఆశ ఉండదు, ఎలాంటి కోరిక ఉండదు. జీవిస్తుంటారు కానీ ఎలాంటి ప్రత్యేకమైన ఆలోచనలు ఏముండవు. అలాంటి జీవితాలు మనం ఆశ విడిచిన జీవితాలు అంటారు. ఏముందులండి అలా జరిగిపోతుంది, ఏముందులండి ఇంతే కదా మన బ్రతుకు, ఏముందులండి ఎన్నో సంవత్సరాలుగా ఇంతే మా బ్రతుకు అన్నట్లుగా చాలామంది మనకు మాట్లాడుతుంటారు. కారణం ఏంటంటే, వారు ఆశ విడిచిపెట్టి ఉన్న దాంట్లో బయటపడలేక, విడిపించుకోలేక, అభివృద్ధి పొందలేక బాధపడుతుంటారు ఆశను వదిలిపెట్టి. కానీ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు అని రాయబడింది. యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం రెండో భాగాన్ని నేను చదువుతాను. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు, ఆయన వారికి అభయము దయచేయును గనుక వారు ఆధారం నొందుదురు అని రాయబడింది. కొందరు ప్రాణమును గూర్చి ఆశ వదిలిపెట్టేస్తారు, కానీ వారిని దేవుడు మరలా బాగు చేస్తారని రాయబడింది. కారణం, దేవుడు వారికి ఆధారం అవుతాడు కాబట్టి వారు తిరిగి ఆధారం నొందుతారు. దేవుడు వారికి అభయం దయచేస్తాడు కాబట్టి వాళ్ళు ఆధారం నొందుతారని రాయబడింది. గమనించండి ప్రియులారా, ఈరోజు ఈ రీతిగా ఈ ఉదయకాలం మీతో రావడానికి, మీతో పంచుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, దేవుడు నా హృదయంలో ఉంచిన ఒక బలమైన తలంపు ఏంటంటే, ఈరోజు నువ్వు బ్రతుకుతున్నావు కానీ నీ బ్రతుకులో ఆశ లేదు. నువ్వు ఉద్యోగం చేస్తున్న చోట నిరాశే. ఎప్పుడు నిన్ను అనగదొరకడానికి, ఎప్పుడు నిన్ను బలహీనపరచడానికి, ఎప్పుడు నిన్ను కించపరచడానికి, నీ యొక్క లోపాలను దెప్పిపొడిచి ఎత్తి చూపి ప్రతి క్షణం నిన్ను బ్లేమ్ చేసే వారి మధ్య ఉంటున్నప్పుడు నీ కోసం, నీ బిడ్డల కోసం రాజీపడి బ్రతుకుతూ ఉంటావు. ఇది నిరాశతో కూడిన జీవితం. ఒకవేళ నీకు సరైన ఉద్యోగం లేకపోతే నువ్వు చేస్తున్న పని దగ్గర ఒక కూలివానిగా బ్రతుకుతూ ఉంటావు. అదొక నిరాశకరమైన జీవితం. కష్టపడితేనే వస్తుంది, లేకుంటే రాదు. ఇలా మన జీవితంలో ఎన్నో నిరాశతో కూడినటువంటి అనుభవాలు చాలామంది జీవితాలు ఉంటాయి. నేనంటాను, ఆశ విడిచిపెట్టి నిరాశతో బ్రతుకుతున్న వారి జీవితాలు మరలా బాగుపడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా బాగు చేస్తే దేవుడు మనకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వారికి అభయం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడే వారికి ఆధారం అవుతాడు. కాబట్టి వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి. గమనించండి, ఈరోజు అలా ఆశ వదిలిపెట్టిన వారి జీవితాలను దేవుడు ఏ విధంగా బాగు చేస్తాడో ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను. అలా ఆశ విడిచిపెట్టి జీవిస్తున్న వారి జీవితాలను ఏ విధంగా బాగు చేసి ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చాడో ఒక వ్యక్తి జీవితాన్ని కొంతకాలం ధ్యానం చేద్దాం. ముందుగా హాగరు విషయాన్ని మనం ఆలోచన చేస్తే, హాగరు ఒక ఐగుప్తురాలు. ఆమె గురించి బైబిల్లో రాయబడిన మాట ఆదికాండం పదహారు వచనం మొదటి రెండు వచనాలు ఉంటుంది. శారాకు హాగరు అను ఐగుప్తురాలని దాసి ఉండెను అని రాయబడింది. శారా అబ్రాహాం యొక్క భార్యకు ఒక దాసి ఉంది, ఆమె ఐగుప్తురాలు, ఆమె పేరు హాగరు. చూడండి, హాగరు యొక్క గుర్తింపు ఏంటంటే దాసత్వం. ఈరోజు దాసత్వం అనేది ఎలా గుర్తింపు అవుతుంది? ఈరోజు గుర్తింపు అంటే మన బ్రతుకులో మనం పొందుకున్న ఒక హోదా, చదువును బట్టి వచ్చిన ఒక ఘనత, మనం సంపాదించుకున్న ఒక ఉద్యోగం, మనం ఏర్పరచుకున్న ఒక స్థానం, ఒక స్థాయి, ఒక హోదా, ఇవి మన గుర్తింపు. ఎవరు నువ్వు అంటే నేను ఒక లెక్చరర్ అంటావు, ఎవరు నువ్వు అంటే నేను ఒక ప్రిన్సిపల్ అంటావు, ఎవరు నువ్వు అంటే నేను ఒక పాస్టర్ అంటావు, ఎవరు నువ్వు అంటే నేను ఒక ఆఫీసర్ అంటావు. ఏంటి ఇవన్నీ కూడా గుర్తింపే, హోదా, ఘనతనిచ్చేవి, తృప్తినిచ్చేవి, సంఘంలో గౌరవాన్ని మనకు చేకూర్చేవి ఇవన్నీ కూడా. కానీ హాగరు జీవితంలో అలా లేదు. ఆమె గుర్తింపు ఏంటంటే దాసి. ఎవరు ఇష్టపడతారు మరి అలా దాసిగా ఉండడానికి? ఈరోజు ఒక వ్యక్తి లేకుంటే కొన్ని జీవితాలు దాసులుగా, దాసురాండ్రుగా ఒక దీన స్థితిలో ఉండడానికి అలా కారణం ఏంటి? బైబిల్లో కూడా అలా దాసి, దాసురాండ్రుగా, దాసులుగా మార్చబడ్డానికి గల కారణం ఏంటంటే ప్రాథమికంగా వాళ్ళ యొక్క కుటుంబ నేపథ్యం. ఏంటి ఆ కుటుంబ నేపథ్యాన్ని మనం కానీ రెండు విషయాలు కానీ వాక్యంలోంచి ధ్యానం చేస్తే, రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఎలీషా దగ్గరికి ప్రవక్తల శిష్యుల్లో ఒకరి భార్య వచ్చి, అయ్యా నా భర్త నీ శిష్యుడే, దైవజనుడే, ఆయన చనిపోయాడు, కానీ ఆయన అప్పు చేశాడు, అప్పు తీర్చలేని స్థితిలో మేమున్నాం. అయితే మా అప్పుల వాళ్ళు వచ్చి మా బిడ్డలను దాసులుగా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినట్టుగా, ఇష్టం వచ్చినట్లుగా, అంటే వాళ్ళు ఇష్టపడినంత కాలం వాళ్ళు దాసులుగా వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళు చేయించుకుంటారు. సో ఇక్కడ వాళ్ళు ఎందుకు దాసులుగా మార్చబడ్డారు అంటే కుటుంబంలో ఏర్పడిన అప్పులు. అప్పులు దేనికంటే బ్రతకడానికేగా, అంటే తీర్చుకోలేని సామర్థ్యం, తీర్చుకోగలిగినటువంటి శక్తి లేనప్పుడు వారు లోబడి ఆ స్థితికి బ్రతకాల్సి వస్తుంది. కానీ దేవుని కృపను బట్టి వాళ్ళు అలాంటి దీనకరమైన స్థితులు వెళ్లకుండా దేవుడు వారిని కాపాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఆమె కూడా ఆశ వదిలిపెట్టింది. ఎట్లా నా బ్రతుకేంటి, మా ఆయన అయితే మంచిగానే పనిచేశాడు, ఏ అన్యాయం చేయలేదు, దొంగతనం చేయలేదు, బ్రతికినంత కాలం మంచి పరిచర్య చేశాడు, కానీ ఏం మిగిల్చలేదు. ఈరోజు నా బిడ్డల స్థితి చూస్తే దీనకరంగా ఉంటుంది, ఒకరి ఒకరి కింద బతకాల్సి వస్తుంది, ఒకరి దాసులుగా ఉండాల్సి వస్తుంది. ఏంటి ఈ కర్మ, దేవుని పని చేస్తే ఇలా ఉంటుందా అనే తలంపుతో దైవజనుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఆశ విడిచిన ఆమె జీవితాన్ని బాగు చేశాడు. దేవునికి ఆమె ఇంట్లో నూనె కుండ ఒకటి ఉంటే దేవుడు ఆశ్చర్యకరమైన క్రియను జరిగించాడు. అది వేరే విషయం. సో అప్పులు వాళ్ళను బట్టి అక్కడ దాసులుగా మార్చబడ్డారు. రెండవ సంఘటన మనం చూస్తే ఇజ్రాయెల్ ప్రజలే నెహెమ్యా గ్రంథంలో ధనధాన్యాలు వాళ్ళకి ఇచ్చి, అక్కర్లున్న వారికి ధాన్యం ఇచ్చి, డబ్బులు ఇచ్చి, వాళ్ళు తీర్చుకోలేకపోతే వారి యొక్క బిడ్డలను, కుమారులను వాళ్ళ ద్రాక్ష తోటల్లో లేకుంటే పని వాళ్ళగా చేసుకున్నారు, దాసులుగా చేసుకున్నారు. అక్కడ వాళ్ళు వ్యక్తపరుస్తారు, అయ్యా మీలాంటి పిల్లలు కాదా మా పిల్లలు, మీలాంటి మీలాగా మేము కనలేదా, ఎందుకని మా బిడ్డల విషయంలో ఇంత తారతమ్యం చూపిస్తున్నారు? ఒకవేళ మేము ఇవ్వలేని స్థితి లేకపోతే నాలుగు రోజులు ఆగితే ఇస్తాం కదా, మేము దాసులుగా ఉండాలా, బానిసత్వం చేయాలా అన్నట్లుగా నెహెమ్యా దగ్గరికి ఆ పంచాయతీ తీసుకొచ్చినప్పుడు ఆశ్చర్యకరంగా నెహెమ్యా కూడా వాటిని తీసినట్టుగా మనం చూస్తాం. సో వీటన్నిటిని బట్టి ఆ రోజుల్లో కుటుంబ నేపథ్యాన్ని బట్టి దాసులుగా, దాసురండ్రిగా కొనుక్కోబడ్డారు. ఈమె కూడా హాగరు విషయాన్ని కానీ మనం గమనించినట్లయితే మరి ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఆమె ఒక దాసిగా ఐగుప్తు దేశం నుంచి అబ్రహాం వెంట రాబడింది. చూడండి, అందుకని ఆమె గుర్తింపేట ఒక దాసి అంటే దాసికున్న గుర్తింపు ఏంటంటే సొంత ఆలోచనలు ఉండకూడదు, సొంత ఇష్టాలు ఉండకూడదు, సొంత కోరికలు ఉండకూడదు, ఏమి ఉండకూడదు. యజమానులు ఏం చెప్తే అంత మాత్రమే చేయాలి, ఎప్పుడు పెడితే అప్పుడు తినాలి, లేకుంటే లేదు, ఎన్ని రోజులైనా పస్తులు ఉండాలి. ఎంత దీనకరమిస్తుంది అంటే తన బ్రతికినంత కాలం ఒకరి మోచేతి కింద ఉండి వాళ్ళు పెడితే తిని, లేకుంటే బాధపడుతూ కృంగిపోతూ చావలేక బ్రతుకుతూ ఉండే ఒక దీనకరమైన స్థితి దాసత్వం. చూడండి, కుటుంబాన్ని వదిలిపెట్టుకొని, సొంత ఊరిని వదిలిపెట్టుకొని, సొంత దేశాన్ని వదిలిపెట్టుకొని, బంధువులను వదిలిపెట్టుకొని, రక్త సంబంధికులు వదిలిపెట్టుకొని ముక్కు ముఖం తెలియటటువంటి ఒక కుటుంబంతో పాటు బ్రతకడం చాలా కష్టం. పోనీ అది ఒక హోదాలోనూ లేక హుందాగా బ్రతకడం కాదు, దాసిగా బ్రతకడం ఎంత దారుణమైన స్థితి హాగరు యొక్క స్థితి. ఆమె బ్రతుకులో ఎప్పుడైతే కుటుంబాన్ని వదిలిపెట్టాల్సి వచ్చిందో, కుటుంబానికి దూరమైందో, బంధువులకు దూరమైందో, దేశానికి దూరమైందో, తన బ్రతుకులో ఆశ చచ్చిపోయింది. ఆశ వదిలిపెట్టి దాసురాలుగా, దాసిగా హాగరు శారయి దగ్గర లేకుంటే అబ్రాహాము కుటుంబంలో బ్రతుకుతోంది. కానీ దేవుడు ప్రేమ కలిగిన వాడు, దేవుడు కృపా కనికరం కలిగిన వాడు, దేవుడు ఖచ్చితంగా ఆ స్థితి నుంచి విడిపించేవాడు. అందుకనే దేవుడు సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తువాడని సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడింది. అంతటి కార్యం చేయగలిగిన దేవుడు హాగరు జీవితంలో ఒక అద్భుతం చేశాడు. ఆమె జీవితంలో ఆశ విడిచిన ఆ స్థితిలో, వదిలిపెట్టిన స్థితిలో ఆమెను బాగు చేశాడు. ఆమెను ఆశ్చర్యకరంగా ఉన్నతమైన జనంగా మార్చాడు. కాబట్టి ఆశ విడిచిన వారు మరల బాగుపడతారు, దేవుడే వారికి అభయం దయచేస్తాడు. కాబట్టి వాళ్ళకి ఆధారం పొందుతారు.
ఈరోజు ఈరోజు ఆశ వదిలిపెడితే దేవుడు నీకు మరలా బాగు చేస్తాడు. ఆయన నీకు అభయం ఇస్తాడు. నమ్ము, ఆశతో ఎదురు చూడు. మరి హాగరును దేవుడు ఏ విధంగా దీవించాడు, ఏ విధంగా దేవుడు అభయం ఇచ్చాడు, ఏ విధంగా దేవుడు ఆమె యొక్క స్థితిని మార్చాడో మనం రేపటి దినం నేర్చుకుందాం. ఒకవేళ ఈరోజు నీవు ఆశ విడిచి నిరాశ స్థితిలో ఉంటే నిశ్చయంగా దేవుడు నీ స్థితిని, నీ కథను మార్చునుగాక. నీ బ్రతుకులో ఉన్నటువంటి ఆ లేమిని తీసివేసి సమృద్ధిని అనుగ్రహించునుగాక. రేపటి దినం మరల కలుసుకుందాం. హాగరు జీవితాన్ని ఎలా మార్చాడు, హాగరు యొక్క జీవితాన్ని మళ్ళీ తెలుసుకుందాం. రేపు ఇదే సమయానికి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వేచి ఉండండి. మీకోసం ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. నిత్యము మా సంఘంలో చేస్తున్న ప్రార్థన యోధులను బట్టి మీ విజ్ఞాపనలు వాళ్ళ ముందు పెట్టి ప్రార్థిస్తాం. మీకు ఎలాంటి విన్నపాలున్నా తెలియచేయండి. మీకు ప్రార్థన చేసి ఖచ్చితంగా ఫోన్ చేసి మీ విషయాలను దేవుని యొక్క ప్రత్యక్షతలు, దేవుని యొక్క ఉద్దేశాన్ని మీకు తెలియజేస్తాం. దాన్ని బట్టి మీరు దేవుని సన్నిధిలో ప్రతిదినం కృపాక్షేమాన్ని అనుభవిస్తూ బ్రతుకుదురుగాక. దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. అందరికీ వందనాలు.